మనసంతా నువ్వే 13వ భాగం. ఇక కథలోకి వెళ్తే హారిక గురించి ఆలోచిస్తున్న విదుర్ లోపలికి నవీన్ వచ్చింది కూడా గమనించనే లేదు. ఏం ఆలోచిస్తున్నావు విదుర్? అడిగాడు నవీన్. వదిన గురించి పెదనాన్న, ఒకవేళ హవిక అన్నయ్య పెళ్లికి సంతోషించి హారికతోనే అన్నయ్య ఉండాలి అని కోరుకుంటే అని అడిగాడు. నవీన్ నవ్వుతూ, కోరుకుంటే ఏంటి, హవిక అదే కోరుకుంటుంది కూడా స్పృహ వచ్చాక. నాకు తన గురించి తెలుసు అన్నాడు. అందుకు అన్నయ్య ఒప్పుకోవాలిగా మరి అడిగాడు విదుర్. అది మాత్రం మన చేతుల్లో లేదు, హవిక చెప్తేనే నీరజ్ వింటాడు అన్నాడు నవీన్. కానీ హవిక కూడా ప్రాణంగా ప్రేమించింది కదా పెదనాన్న అన్నయ్యను అడిగాడు విదుర్. ప్రేమను పొందడానికి మన ప్రేమలో నిజాయితీ ఉంటే చాలు, కానీ ఆ ప్రేమ జీవితాంతం మనతోనే ఉండాలి అంటే అదృష్టం కూడా ఉండాలి, అది హవికకు లేదు అన్నాడు నవీన్. మరొక వైపు హషి దగ్గర నుండి వచ్చిన హారిక హాస్పిటల్కు వెళ్ళింది. హవిక దగ్గరకు వెళ్ళి తనని చూస్తూ కూర్చుంది. బరువెక్కిన హృదయంతో వచ్చిన హారిక హవికను గమనించలేదు. అక్కడ చూస్తే హవికకు అప్పుడే ఆపరేషన్ జరిగింది అని భావిస్తారు, కానీ హారిక అవేమీ పట్టించుకునే పరిస్థితిలో లేదు. నీరజ్ గారిని ఇంతలా ప్రేమించావా? నీ ప్రేమ ముందు నా బంధం ఎంత? అందుకే నిర్ణయించుకున్నా ఆయనతో నా బంధం తెంచుకొని నీతో పెళ్లి చేయాలని. త్వరగా మేలుకో హవిక, ఈరోజు ఎందుకో నీతో చాలా మాట్లాడాలని ఉంది. ఇప్పటి వరకు ఎవరికీ తెలుపని నా మనసు మాట నీకు చెప్పాలని ఉంది. ఎందుకంటే నీకిప్పుడు వినపడదు కదా. ఇప్పుడు నీతో చెప్పబోయేది ఈ రోజుతో నా మనసులోనే సమాధైపోతుంది. ఇంకెవ్వరికీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు, నీతో కూడా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక్కరితో అయినా పంచుకున్నాను అనే తృప్తి ఉంటుంది కదా, అది చాలు నాకు మాట్లాడుతోంది హారిక. గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, నాకు ఓ ప్రేమ కథ ఉంది హవిక, అది నీ కథలాగా అందమైనదైతే కాదు కానీ బాగానే ఉంటుంది అంటూ చెప్పుకుంటూ వెళ్తోంది హారిక. ఇలా మా నాన్నకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, చాలా మంచి ఫ్రెండ్స్ ఇద్దరు. నా చిన్నప్పుడు మేం కూడా అంకుల్ వాళ్ళ ఇంటి పక్కనే ఉండేవాళ్ళం. ఆ అంకుల్కు ఒక అబ్బాయి ఉండేవాడు, చాలా తెలివైనవాడు. నేను ఎప్పుడూ బయట ఆడుకుంటూ ఉన్నా నా దగ్గరికి వచ్చి నేను కూడా నీతో ఆడుకోవచ్చా అని అడిగేవాడు. నేను చిన్నప్పటి నుండి ఎవ్వరితో కలిసేదాన్ని కాదు పెద్దగా, ఎప్పుడూ ఒంటరిగానే ఆడుకునేదాన్ని, ఒంటరిగానే స్కూల్కి వెళ్ళేదాన్ని. అందుకే ఆ అబ్బాయి అడగగానే నేను నీతో ఆడుకోను అని చెప్పేశాను. ఆ అబ్బాయి అప్పుడు ఎందుకు ఆడుకోవు అని అడిగాడు. అప్పుడు నేనింతే, ఎప్పుడు ఒంటరిగానే ఆడుకుంటాను అని సమాధానం చెప్పాను. అప్పుడు ఆ అబ్బాయి ఒంటరిగా ఆడుకుంటే ఏమీ బాగుండదు, ఫ్రెండ్స్తో ఆడుకుంటే బాగుంటుంది అని చెప్పి నాతో రోజు ఆడుకునేవాడు. మెల్లమెల్లగా నేను ఆ అబ్బాయికి అలవాటు పడ్డాను. ఎంతగా అంటే నాకు ఉన్న ఫ్రెండ్ తనొక్కడే.
అప్పటికి తనతో ఆడుకోకపోతే ఆ రోజుకి హోంవర్క్ చేసేదాన్ని కాదు, డిన్నర్ చేసేదాన్ని కాదు. అలా తను ఎప్పుడు వస్తాడా అని చూస్తూ ఉండిపోయేదాన్ని. ఒకరోజు మా తాతయ్యకు ఆరోగ్యం బాగాలేదని ఊరి నుండి ఫోన్ వచ్చింది. అమ్మ నాన్న నన్ను తీసుకెళ్లకుండా ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో నన్ను వదిలి వెళ్లారు. నాకు రోజు రాత్రిపూట మా అమ్మ పాట వినకపోతే నిద్ర పట్టేది కాదు ఆ వయసులో. ఆ రోజు ఇంకా నాకు గుర్తుంది హవిక. నేను అమ్మ గుర్తుకొచ్చి ఏడుస్తుంటే వాళ్ళమ్మ ఆ అబ్బాయిని పిలిచింది. అప్పుడు ఆ అబ్బాయి నన్ను తన గదికి తీసుకువెళ్ళి నన్ను తన ఒడిలో పడుకోబెట్టుకొని లాలిపాట పాడాడు. ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలీదు. తెల్లారి లేచి చూస్తే నేను ఇంకా తన ఒడిలోనే ఉన్నాను. ఆ అబ్బాయి నన్ను ఒక చేత్తో పట్టుకొని వెనక్కి వాలి అలాగే కూర్చుని నిద్రపోతున్నాడు. మొదటిసారి అమ్మ ఒడి కాకుండా వేరొకరి ఒడిలో అంత ప్రశాంతంగా నిద్రపోయాను నేను. ఆ క్షణం నాకు కలిగిన ఫీలింగ్కు ఏం పేరు పెట్టుకోవాలో నాకు అర్థం కాలేదు ఆ వయసులో. అమ్మ వాళ్ళు 3 రోజులకి తిరిగి వచ్చారు. అన్ని రోజులు ఆ అబ్బాయి పాటతోనే నిద్రపోయేదాన్ని నేను. తర్వాత నాన్న నన్ను అమ్మను వేరే ఊరు తీసుకెళ్తున్నట్లు చెప్పాడు బిజినెస్ కోసం అని. ఆ రోజు తనతో మాట్లాడనని వెళ్తే ఆ అబ్బాయి ఇంట్లో లేడు. చాలాసేపు చూశాను, రాలేదు. తర్వాత తెలిసింది వాళ్ళ తాతయ్యతో వాళ్ళ సొంత ఊరికి హాలిడేస్కు వెళ్ళాడు అని. ఏం చేయాలో తెలీదు, ఒకటే బాధ. నాకు ముందు కూడా ఏదైనా ఎవరితో అయినా చెప్పుకునే అలవాటు లేదు. అలాగే బాధపడుతూ ఉండిపోయాను. ఆ ఊరు వెళ్ళాక కూడా ఒంటరిగానే ఉండేదాన్ని. అలా కొన్నేళ్లు గడిచిపోయాయి. తర్వాత నా 10th అయిపోయి ఇంటర్లో జాయిన్ అయ్యాను. ఒకసారి కాలేజ్ అయ్యాక ఇంటికి వెళ్ళాక హాల్లో నాన్న ఫ్రెండ్ కనిపించారు. చాలా సంతోషం వేసింది. వెంటనే అంకుల్ పక్కన కూర్చొని ఆ అబ్బాయి ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని అడిగాను. తనది అప్పటికి ఇంటర్ అయిపోయి ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాడు అని చెప్పారు అంకుల్. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఒకసారి పెళ్ళికి వచ్చాం మేము. అదే పెళ్ళికి అంకుల్ వాళ్ళు కూడా వచ్చారు. కానీ ఆ అబ్బాయి కనిపించలేదు నాకు. అంకుల్ వాళ్ళని అడిగితే ఏమనుకుంటారో అని అడగలేకపోయాను. అందరూ పెళ్ళిలో ఉంటే నాకు అక్కడ ఉండాలి అనిపించక నేను మండపం బయట గార్డెన్లో కూర్చోవడానికి బయటకు వస్తూ ఉంటే ఎంట్రన్స్లో ఫోన్ మాట్లాడుతూ నాకు ఎదురు వస్తున్నాడు ఆ అబ్బాయి. చూసి చాలా సంవత్సరాలైనా వెంటనే పోల్చుకున్నాను ఆ అబ్బాయిని. తను అలా నడిచి వస్తుంటే చిన్నప్పుడు నా కోసం మా ఇంటికి నవ్వుతూ వస్తున్నట్లు కనిపించింది నా కళ్ళకు.
తను నన్ను గుర్తుపట్టలేదు. నన్ను దాటి వెళ్ళిపోయాడు. తను వెళ్ళేంత వరకు దూరంగా అలా చూస్తూ ఉన్నాను నేను. తనని చూసిన ఆనందంలో బయటకు వెళ్తున్న నేను తన వెనకే లోపలికి వెళ్ళాను. ఆ అబ్బాయి మా అమ్మా నాన్నతో మాట్లాడుతూ కనిపించాడు. దగ్గరకు వెళ్ళడానికి ధైర్యం సరిపోలేదు. తర్వాత అందరం తినడానికి వెళ్ళినప్పుడు అనుకోకుండా నా కాలు స్లిప్ అయ్యి నా చేతిలో ఉన్న ఐస్ క్రీం తన షర్ట్కు అంటుకుంది. కోపంగా చూశాడు. తిడతాడేమో అనుకుని కళ్ళు గట్టిగా మూసేసుకున్నాను. ఎంతసేపటికి ఏ మాట వినిపించడం లేదు. చూస్తే అప్పటికే ఆ అబ్బాయి నన్ను కోపంగా చూసి వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. నవ్వుతూ తర్వాత నన్ను నేను ఎంత తిట్టుకున్నానో తెలుసా? ఆ భయంతో ఆ రోజు మాట్లాడనే లేదు. తర్వాత ఆ అబ్బాయిని మళ్ళీ నా ఫ్రెండ్ పెళ్లిలో చూశాను. పెళ్లి కొడుకు క్లోజ్ ఫ్రెండ్ అంట అతను. పెళ్ళంతా ఎంత హడావిడి చేశాడో, అమ్మాయిలంతా అతనికి సైట్ కొడుతుంటే అస్సలు పట్టించుకోనే లేదు తెలుసా? అప్పుడు నేను దగ్గరికి వెళ్ళి చెప్పాలి అనుకున్నా, నువ్వు చిన్నప్పుడు ఆడుకున్న హారికను నేను అని. కానీ గుర్తుపట్టకపోతే ఏం చేయాలి అని ఆగిపోయాను. చిత్రంగా నాకే తెలియకుండా తన గురించి ఆలోచించేదాన్ని. నా మనసులోకి ఎప్పుడు చేరిపోయాడో కూడా తెలీదు. స్టడీస్ అవ్వగానే నాన్న పెళ్లి సంబంధాలు చూస్తుంటే భయమేసింది. అప్పుడే బాగా ఆలోచించి నాన్నకు నా మూగ ప్రేమ విషయం చెప్పాలి అనుకున్నా. అప్పుడు అమ్మ నాకు ఒక ఫోటో చూపించి అబ్బాయి నచ్చాడా అని అడిగింది. ఫోటో చూసిన నా ఆనందం చూడాలి. అప్పుడు గట్టిగా అమ్మను ముద్దు పెట్టేసుకున్నాను. అమ్మ నాన్నకు అర్థమయ్యి వెంటనే ముహూర్తం చూసి పెళ్లి చేశారు. పెళ్ళి నాకు నచ్చిన వాడితోనే అయినా చాలా భయంగా ఉండేది ఆయనకు నేను నచ్చానా లేదా అని. పెళ్ళికి ముందు ఒక్కసారి కూడా మేం మాట్లాడుకోలేదు, కలుసుకోలేదు. ఎన్నో ఆశలు, కోరికలు, ఊహలు అన్నీ నిజమై ఆయన్ను పెళ్లి చేసుకొని తన చేయి పట్టుకొని అత్తారింట్లో అడుగుపెట్టాను. కానీ నాకు నిదానంగా ఒక విషయం అర్థమైంది. ఆయనకు ఈ పెళ్ళి అంటే ఇష్టం లేదని. నేను అడగలేదు ఆయన్ను. తర్వాత తెలుసుకున్నా మా ఆయనకు కూడా నాలాగే ఒక ప్రేమ కథ ఉందని. కానీ అది నాలాగా మూగ ప్రేమ కాదు, మనసులతో ముడిపడిన ప్రేమ. ఆయనకు ఆ అమ్మాయి అంటే ఎంత ఇష్టమో తెలుసా? ఆయన ప్రేమ కథ విన్నాక ఆయన బాధ అర్థమైంది నాకు. మనం ప్రేమించిన వాళ్లకు ఏమైనా ఇవ్వాలి అనిపించేస్తుంది కదా మనకు. నేను ప్రేమించిన మా ఆయనకు నేను ఇవ్వగలిగేది తన ప్రేమనే. ఆయన ప్రేమను ఆయనకు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను.
ఆయనకు ఎలాగో నా మీద ప్రేమ లేదు కాబట్టి ఈజీగానే విడిపోవచ్చు మేము. తర్వాత ఆయన ప్రేమించిన అమ్మాయితో సంతోషంగా ఉంటే చూస్తూ జీవితాంతం గడిపేస్తాను. నేను ఇంతకన్నా ఆయనకు నేను చేయగలిగేది ఏమీ లేదు. ఏదైనా ఉంటే చేయడానికి కూడా సిద్ధమే. నాలాంటి ప్రేమ కథ ఎవ్వరికీ ఉండదేమో హవిక. ప్రేమించిన మనిషిని అసలు ప్రేమ సంగతే చెప్పకుండా పెళ్లి చేసుకొని విడిపోతున్నాను. ఎంత చిత్రమైందో నా రాత. అయినా పర్వాలేదు, మేము విడిపోయినా ఆయన నాతో స్నేహంగా ఉంటారనే నమ్మకం కలిగింది. నాకు ఇంతే రాసుంది అనుకుంటాను. చెప్పడం ముగించి హవిక చేయి పట్టుకొని కాసేపు అలాగే ఉంది. చాలా ప్రశాంతంగా ఉంది హవిక నా మనసు నీకు చెప్పుకున్నాక అంది హారిక. హవికను నుదుటి మీద కిస్ చేసింది. హవిక, ఈ ముద్దు నీకోసం కాదు, నీరజ్ కోసం. నాకు ముద్దు పెట్టేసి నీరజ్ కోసం అంటుందేంటి అనుకుంటున్నావా? నేను ఇప్పటి వరకు ఆయన్ని ఒక్కసారి కూడా కిస్ చేయలేదు తెలుసా? కానీ ఎప్పుడు చూసినా నుదుటి మీద చేయాలి అనిపించేది. నాకెప్పుడు ఆ అవకాశం రాలేదు. రేపు పెళ్ళయ్యాక నీకు వస్తుంది కదా, అప్పుడు నువ్వు నేను ఈ రోజు నీకు పెట్టిన ముద్దుని నీరజ్కు ఇచ్చేసాయి. అలాగైనా నేను ఇచ్చినట్లుగా హ్యాపీగా ఫీల్ అవుతా, సరేనా? అస్సలు మర్చిపోకు అని మాట్లాడుతూనే ఉంది హారిక. నన్ను తిట్టుకోకు, నాతో పెళ్ళయ్యాక నేను ఈ హారిక ముద్దుని మా ఆయనకు పెట్టడం ఏంటి అని. నీకేంటమ్మా, రోజు నీరజ్ నీతోనే ఉంటాడుగా, ఎన్నైనా పెట్టుకో, కానీ ఫస్ట్ ముద్దు మాత్రం నాదే, ఇచ్చేసే. నాకు తెలుసులే నువ్వు ఇస్తావని, నువ్వు మంచిదానివి కదా, ఇప్పుడు నీకు పెడతానే అంటూ మెల్లగా హవిక చిక్ మీద చిన్నగా కిస్ చేసింది హారిక. నాకు ఎవరు తోబుట్టువులు లేరు, ఉంటే బాగుండేది, అన్నీ చెప్పుకునేదాన్ని. అందుకే నిన్ను హషీని నా సిస్టర్స్ అనుకుంటాను ఇక నుండి. నువ్వు కోలుకున్నాక మనం అంతా కలిసి హషీ పెళ్లి చేసేద్దాం, సరేనా? ఇక అన్నీ మాట్లాడేశాను హవిక నీతో, ఇంకేమీ మిగల్లేదు. ఏదో గుర్తొచ్చినట్లుగా, అయ్యో నేను ఇంతసేపు నా కథని చెప్పేశాను కానీ అందులో ఆ అబ్బాయి ఎవరు అనేది చెప్పలేదు కదా, సారీ. అతను ఎవరో కాదు, నువ్వు ప్రేమించిన ఇంకా నిన్ను ప్రేమించిన నీరజ్. నేను ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉంటే ఎమోషనల్ అయ్యేలా ఉన్నాను. ఇక వెళ్తాను హవిక, త్వరగా కోలుకో, బాయ్ అంటూ బయటికి వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి కాస్త బాధ నిండిన గొంతుకతో, హవిక, నీరజ్ గారిని బాగా చూసుకో. నువ్వు ఈ హాస్పిటల్లో జాయిన్ అయినప్పటి నుండి ఆయన మనిషి మాత్రమే ఇంటికి వస్తున్నారు, కానీ మనసు నీతోనే ఇక్కడే ఉండిపోయింది. సరిగ్గా భోజనం చేయడం లేదు, నిద్రపోవటం లేదు. అందుకే ఆయన కోసమే నిన్ను త్వరగా కోలుకో అని అంటున్నా అంది హారిక. ఏడుపు తన్నుకొస్తుంటే అక్కడి నుండి మెల్లగా వెళ్ళిపోయింది హారిక. మరొక వైపు నీరజ్ ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉండడంతో హాస్పిటల్కి ఆ రోజు వెళ్ళడానికి కుదరలేదు. హవికని చూసే విజిటింగ్ అవర్స్ కూడా అయిపోవడంతో డైరెక్ట్గా ఇంటికే వచ్చేశాడు. వస్తూనే మూడీగా బాల్కనీలో ఉన్న హారిక దగ్గరకు వెళ్ళాడు. హారిక, హారిక అంటూ పిలిచాడు నీరజ్. అయినా పలకలేదు హారిక. హారిక అంటూ మళ్ళీ పిలిచాడు. హారిక ఒక్కసారిగా ఉలిక్కిపడి, హా నీరజ్, ఎప్పుడు వచ్చావు అని అడిగింది. ఇప్పుడేలే, ఎక్కడ ఆలోచిస్తున్నావు అడిగాడు నీరజ్. ఏ ఆలోచన లేదు, ఊరికే కూర్చున్నా అంది హారిక. నిన్ను చూస్తుంటే అలా లేవే అడిగాడు. అవునా, ఎలా ఉన్నాను మరి? ఏదో నీదైంది పోగొట్టుకుంటున్నట్లు కనిపిస్తున్నావు అన్నాడు నీరజ్. హారిక క్షణకాలం పాటు నీరజ్ని చూసి అలాంటిదేమీ లేదులే అంది. నిజంగానా అడిగాడు నీరజ్. అప్పా, నాకేం ఆలోచన ఉంటుంది, నువ్వే చెప్పు అంది హారిక. సరే అయితే ఏమైనా ఉంటే చెప్పు అన్నాడు నీరజ్. తప్పకుండా చెప్తాలే అంది హారిక. తర్వాత ఇద్దరు డిన్నర్ చేసి వచ్చారు. నిద్రపోవడానికి పడుకుంది. హారికకు అస్సలు నిద్ర పట్టడం లేదు. ఇటు తిరిగి నీరజ్ని చూసింది. ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు బిజీగా. ఇటు చూసినప్పుడు తననే చూస్తున్న హారికను చూశాడు. ఏమైంది హారిక అడిగాడు. నిద్ర రావడం లేదు నీరజ్ అంది హారిక. అవునా, ఏదైనా బుక్ చదువుకుంటావా అడిగాడు. బుక్కా వద్దు అంది హారిక. మరి ఏం కావాలి అడిగాడు. లేచి కూర్చొని ఏమడిగినా చేస్తావా అంది హారిక. హా చెప్పు చేస్తాను అన్నాడు. నేను నీ ఒడిలో పడుకుంటాను, నా కోసం ఒక పాట పాడతావా అడిగింది హారిక. నీరజ్ షాక్ అయిపోతూ పాట అన్నాడు. అవును నీరజ్ ప్లీజ్ అంది హారిక. హారికను ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక సరే అని వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. పెళ్ళయ్యాక నీరజ్ ఒడిలో రోజు పడుకొని పాట వినాలని కోరుకుంది. కానీ ఇదే మొదటిసారి చివరిసారి అనుకోగానే హారికకు కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. కంట్రోల్ చేసుకొని పడుకుంది. నీరజ్కు హారిక కోసం ఏ పాట పాడాలా అని ఆలోచిస్తున్నంతలో హవిక గుర్తుకొచ్చింది. ఒకసారి ఇద్దరూ ఇలాగే గార్డెన్లో నిద్రపోయిన విషయం గుర్తుకొచ్చింది. వెంటనే వస్తున్న తన కన్నీళ్లను ఆపుకుంటూ పాట పాడుతున్నాడు. తొలిసారి నీ దీవెనే నా హృదయమే కోరెనే, చిగురించనే నీ ఆశనే, నడిపించు నీ దారినే, బ్రతికించవా నా ప్రేమనే అంటూ పాడుతున్నాడు. హారిక నీరజ్ ఒడిలో అలాగే నిద్రపోయింది. నీరజ్ కూడా ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో తెలియకుండా అలాగే పడుకుండిపోయాడు. మరొక వైపు ఇక్కడ హషి మాత్రం నిద్ర లేకుండా హారిక గురించి ఆలోచిస్తూనే ఉండిపోయింది. విదురు కూడా నైట్ ఇంటికి వెళ్లకుండా హాస్పిటల్లోనే ఉండిపోయాడు. ఎవరు రేపు ఏం జరుగుతుందని ఊహించలేకపోతున్నారు. తెలుసుంటే అందరూ హవిక దగ్గరే ఉండేవారేమో.
మరొక వైపు ఉదయం అవ్వగానే గుడ్ మార్నింగ్ మల్లికా డార్లింగ్ అంటూ బంటి ఎంట్రీ ఇచ్చాడు. మీరా? మీరు మా ఇంటి దగ్గర ఏం చేస్తున్నారు? అడిగింది. నువ్వు నిన్న లీవ్ కదా, ఏమైందో చూద్దామని వచ్చాను అన్నాడు బంటి. ఏమీ కాలేదు, కాస్త లైట్గా ఫీవర్ అంతే అంది మల్లిక. అయ్యో అవునా, హాస్పిటల్కి వెళ్ళావా మరి? అడిగాడు. మీరంత కంగారు పడకండి, నార్మల్ ఫీవరే, టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయింది చెప్పింది. ఏంటో మీరు అందరి హెల్త్ చూస్తారు కానీ మీ హెల్త్ పట్టించుకోరు. ఇలాగైతే మీ గురించి ఆలోచించే మేము ఏమైపోవాలమ్మా అన్నాడు. ఎవరు ఆలోచించమన్నారు మిమ్మల్ని? అడిగింది మల్లిక. ఒక చెప్పేదేంటి, నా మల్లిక గురించి నాకు కాకపోతే ఇంకెవరికి ఉంటుంది ఆలోచన అన్నాడు బంటి. నా మల్లికనా అంది మల్లిక చిన్నగా సిగ్గుపడుతూ. అవును అన్నాడు బంటి. ఏంటి ఈ మధ్య మాటల్లో తేడా ఉంది, డార్లింగ్ అంటున్నారు, నా మల్లిక అంటున్నారు అడిగింది మల్లిక. నా బంగారాన్ని ఎలా అయినా పిలుచుకుంటా, నీకేంటి అన్నాడు బంటి. చూడండి, ఇలా నా వెంట తిరిగితే మీ కాళ్ళు అరిగిపోతాయి కానీ నేను మాత్రం మీకు ఓకే చెప్పను, సరేనా అంటూ తెగేసి చెప్పింది. ఏంటమ్మా మరీ డైరెక్ట్గా చెప్పేశావు, అయినా సరే నేను ట్రై చేసుకుంటూనే ఉంటాను అన్నాడు బంటి. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మీరు దయచేస్తే నాకు ఈరోజు హాస్పిటల్లో చాలా ముఖ్యమైన పని ఉంది, త్వరగా వెళ్ళాలి అంది. ఏంటో ఆ పని అడిగాడు బంటి. నిన్న హవిక అనే పేషెంట్కు ఆపరేషన్ జరిగింది, చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ ఇవ్వాలి తనకి. ఆ అమ్మాయిని ముందు నుండి నేనే చూసుకుంటున్నాను, అందుకే ఈరోజు వెళ్ళి డాక్టర్ విదుర్ గారిని కలిసి ఆమెను చూసుకోవాలి. అన్నీ బాగుంటే ఈరోజు స్పృహలోకి వస్తుంది చెప్పింది మల్లిక. సరే ఆటో వచ్చింది, నేను వెళ్తున్నా అంటూ వెళ్ళిపోతోంది. బంటి షాక్ అయిపోతూ, హవికకు ఆపరేషన్ అయిందా? ఈరోజు స్పృహలోకి వస్తుందా? ఈ విషయం నీరజ్ అన్నయ్యకి హషీకు తెలుసా? విదుర్ కూడా నాతో చెప్పలేదే అనుకుంటూ వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అనుకున్నాడు. బంటి హాస్పిటల్కి వచ్చి విదుర్ రూమ్లోకి వెళ్ళాడు డైరెక్ట్గా. విదుర్ చైర్లో కూర్చొని తలను టేబుల్ మీద పెట్టుకొని ఉన్నాడు దిగులుగా. రేయ్ విదుర్! బంటి పిలుపుకి తల ఎత్తి చూశాడు. అతని కళ్ళు రాత్రంతా ఏడ్చినట్లు ఉన్నాయి. బాగా ఎర్రగా అయిపోయి చూడటానికి కూడా భయంకరంగా ఉన్నాయి. విదుర్, ఏమైంది ఇలా ఉన్నావు? రాత్రంతా ఇక్కడే ఉండిపోయావా? హవికకు ఆపరేషన్ జరిగిందని మల్లికి చెప్పింది. ఈ విషయం అన్నయ్యకు తెలుసా? ఇప్పుడు ఎలా ఉందా అమ్మాయికి? అడుగుతున్నాడు బంటి. విదుర్ వెంటనే లేచి వచ్చి బంటిని హగ్ చేసుకున్నాడు. విదుర్, ఏమైందిరా, అంతా ఓకేనా అడిగాడు బంటి. ఏమోరా తెలియడం లేదు, అన్నయ్య జీవితం ఎటుపోతోందో అర్థం కావటం లేదు, వాడికే ఎందుకు ఇలా జరగాలి అంటూ బాధపడ్డాడు విదుర్. ఏమైందిరా ఇలా మాట్లాడుతున్నావు? హవికకు ఎలా ఉంది ఇప్పుడు చెప్పు అంటూ ప్రశ్నిస్తున్నాడు బంటి. విదుర్ మౌనంగా ఉన్నాడు. ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు అతనుకు.
హవిక కోలుకుంటే ఇప్పుడు అన్నయ్య ఏం నిర్ణయం తీసుకుంటాడు? మరి హారిక వదిన పరిస్థితి ఏమైపోతుంది ఇప్పుడు? ఇప్పుడు అన్నయ్య ఎవరికి దగ్గర అవ్వాలి? అసలు తన జీవితం ఎటుపోతోంది? ఇక్కడ ఎవరు ప్రేమ బంధంలోకి వెళ్తారు, ఎవరు పెళ్లి బంధంలోకి వెళ్తారు అనుకుంటూ తన ఆలోచనల్లో మునిగిపోయాడు. బంటిను హగ్ చేసుకొని అలాగే ఆలోచిస్తూ ఉండిపోయాడు విదుర్. మరి రానున్న ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాము. నీరజ్ హారికకు దగ్గరవుతాడా లేదా తను ప్రేమించిన హవికతో జీవితంతో ఉంటాడా అనేది తెలుసుకుందాం. మీరు ఊహించలేని ట్విస్ట్లు ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఎపిసోడ్ని ఆదరించి లైక్ చేయండి. Thanks for listening.